భారత క్రికెట్లో వినోద్ కాంబ్లీ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సచిన్తో కలిసి స్కూల్ స్థాయిలోనే ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. తర్వాత జాతీయ జట్టులోనూ అడుగుపెట్టి భారత్కు ప్రాతినిధ్యం వహించాడు. కానీ వ్యసనాలతో ఆటపై ఫోకస్ తగ్గి కెరీర్ను ముగించాల్సి వచ్చింది. టీమిండియా స్టార్ బ్యాటర్గా ఓ వెలుగు వెలిగిన వినోద్ కాంబ్లీ ప్రస్తుతం తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అతడి అనారోగ్య సమస్య ఏంటో బయటకు వెల్లడి కాలేదు. కానీ అతడు నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. కాంబ్లీకి సంబంధించిన పలు వీడియోలు కూడా ఇటీవల వైరల్ అయ్యాయి. తాజాగా రమాకాంత్ అచ్రేకర్ స్మారకార్థం నిర్వహించిన కార్యక్రమానికి కాంబ్లీ హాజరయ్యాడు. సచిన్తో కలిసి వేదికపై కనిపించిన అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. వినోద్ కాంబ్లీ కొన్నేళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. ఆర్థికంగానూ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. బీసీసీఐ ఇచ్చే పింఛనుతోనే జీవితాన్ని నెట్టుకొస్తున్నట్లు కాంబ్లీ గతంలో పేర్కొన్నాడు. వినోద్ కాంబ్లీ ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో అతడి అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే కాంబ్లీ చికిత్స కోసం సాయం అందించేందుకు భారత క్రికెట్ దిగ్గజం కపిల్ దేవ్ ముందుకొచ్చాడు. అతనికి హెల్ప్ చేస్తానని, కానీ ఓ కండిషన్ పెడుతున్నట్లు చెప్పాడు. ఈ విషయాన్ని కాంబ్లీ సన్నిహితుడు ఒకరు వెల్లడించారు. వినోద్ కాంబ్లీ వైద్యానికయ్యే ఖర్చు భరించేందుకు కపిల్ దేవ్ సిద్ధంగా ఉన్నారని చెప్పారు. అయితే కాంబ్లీ ముందు రిహాబిలిటేషన్లో జాయిన్ కావాలని కోరారు. వ్యక్తిగత జీవితంలో వివాదాలతో కాంబ్లీ పూర్తిగా మద్యానికి బానిసయ్యాడు. ఈ కారణంగానే అనారోగ్యం పాలయ్యాడు. అందుకే మద్యం సేవించడం మానేస్తే తప్ప కాంబ్లీ ఆరోగ్యం బాగుపడేలా లేదని అతని సన్నిహితులు చెబుతున్నారు. కపిల్ దేవ్ ఇదే కండిషన్ పెట్టి ట్రీట్మెంట్ ఖర్చుకు సాయం అందిస్తానని చెప్పినట్లు వెల్లడించారు. తాజాగా కాంబ్లీ సచిన్ను పట్టుకుని భావోద్వేగానికి గురైన వీడియో వైరల్గా మారింది.